టీ20 ప్రపంచ కప్ రసవత్తరంగా కొనసాగుతోంది. 2 రోజుల వ్యవధిలో రోజుకు 3 మ్యాచ్లు చొప్పున మొత్తం 6 మ్యాచ్లు జరిగాయి. అయితే ఈ ప్రతి మ్యాచ్లో కూడా పసికున్న జట్లు రెచ్చిపోతున్నాయి. ఇండియాను అమెరికా వణికించగా పాకిస్తాన్కు నెదర్లాండ్స్ చుక్కలు చూపించింది. ఇక నిన్నటి క్రికెట్ కనిపెట్టిన ఇంగ్లాండ్ను ఓడించే అంత పనిచేసింది నేపాల్ జట్టు. దీంతో నేపాల్ క్రికెట్ జట్టుపై ప్రశంసల వర్షం కురుస్తోంది. అయితే నేపాల్ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన మ్యాచ్ పైన సరికొత్త వివాదం రాజుకుంది. ఈ మ్యాచ్ జరుగుతున్న సందర్భంగా England coach Brendon McCullum walkie talkie వాడటం ఇప్పుడు వివాదంగా మారింది. దీనిపై రకరకాల విమర్శలు వస్తున్నాయి. ఈ మ్యాచ్ సందర్భంగా అద్భుతంగా రాణించిన నేపాలీ జట్టు ఒకానొక టైంలో ఇంగ్లాండ్ ఓడించినంత పనిచేసింది. అయితే చివరకు 4 పరుగుల తేడాతో ఇంగ్లాండ్ ఘన విజయం సాధించింది. చేసింది చేసే క్రమంలో ఇంగ్లాండ్ బౌలర్స్ కు చుక్కలు చూపించింది నేపాల్ క్రికెట్ జట్టు. ఈ మ్యాచ్లో మొదటి బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు 20 ఓవర్ ఆడింది. ఈ నేపథ్యంలోనే 7 వికెట్లు నష్టపోయి 184 పరుగులు సాధించింది ఇంగ్లాండ్. నేపాల్ క్రికెట్ ప్లేయర్స్ కు ఈ 185 పరుగుల లక్ష్యం చాలా పెద్దదే, కానీ అవలీలగా ఛేదించేంత పనిచేశారు. 180 పరుగుల దాకా వచ్చి మ్యాచ్ ఓడిపోయారు నేపాల్ క్రికెటర్స్. అయితే నేపాల్ క్రికెట్ జట్టు చేజింగ్ చేసే టైంలో ఎన్ని ఎత్తుగడలు వేసినా ఇంగ్లాండ్ బౌలర్లు వికెట్లు మాత్రం తీయలేకపోయారు. దీంతో స్వయంగా ఇంగ్లాండ్ కోచ్ బ్రెండన్ మెక్కల్లం రంగంలోకి దిగి వాకీటాకీలు వాడి బౌలర్స్ కు అలాగే కెప్టెన్ కు సలహా సూచనలు అందించారు. అయితే మ్యాచ్ జరుగుతున్న సందర్భంగా వాకీటాకీ వాడడం ఎంత మేరకు కరెక్ట్ అని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఓటమి భయంతోనే వాకీటాకీలు వాడారని బ్రెండన్ మెక్కల్లంను ఆడుకుంటున్నారు. వెంటనే బ్రెండన్ మెక్కల్లంపై బ్యాన్ విధించాలని డిమాండ్ చేస్తున్నారు. క్రికెట్ మ్యాచ్ జరుగుతున్న టైంలో మైదానంలో ఆడే క్రికెటర్లు అస్సలు వాకీటాకీలు వాడకూడదు. కానీ కోచింగ్ స్టాఫ్ వీటిని వాడుకోవచ్చు. అయితే ఐసీసీ పర్మిషన్ తీసుకున్న తర్వాతే వాడుకోవాలి. అంతేకాదు హెల్త్ ఎమర్జెన్సీ టైంలోనే వాకీటాకీలు ఉపయోగించుకోవాలి. కానీ బ్రెండన్ మెక్కల్లం మాత్రం మ్యాచ్ గెలిచేందుకు వాడుకున్నారు. దీంతో అతనిపై ఐసీసీ యాక్షన్ తీసుకుంటుందని కొంతమంది అంటున్నారు.